హే గైస్, ఇప్పటి వరకు మనము ఏ సబ్జెక్ట్ కావాలన్నా, ఏ టాపిక్ కావాలన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా chatgpt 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 అని అనేవాళ్ళం కదా. చాట్ జీపీటీని అడగండి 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 అని చెప్పేసి. So right, this is right. Chat జీపీటీని అడగొచ్చు, కానీ ఆ చాట్ జీపీటీని కనుక మనము అడిగిన ప్రతిసారి అది ట్రైన్ అవుతుంది కాబట్టి, ఆ మోడల్ అనేది ట్రైన్ అప్ అవుతుంది కాబట్టి మన ప్రతి విషయాన్ని కూడా అది హిస్టరీలో సేవ్ చేసుకుంటుంది అనమాట. మీరు బ్యాక్ వెళ్ళి చూసినా కూడా అదే హిస్టరీ. మొన్న ఎప్పుడో ఒక 4-5 డేస్ క్రితం అడిగిన క్వశ్చన్ని మళ్ళీ దానికి సంబంధించింది అని ఇట్లా మనం ఆ ట్యాగ్ చేసి అడగగానే టోటల్గా మళ్ళీ మనకి ఇచ్చేస్తుంది. మనం ఏమనుకుంటాం, we have to feel happy అనమాట. కానీ అక్కడ మన డాటా అనేది సేవ్ అవుతుంది. సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్, మనకు సంబంధించిన హెల్త్ ఇన్ఫర్మేషన్, ఇలాంటి ఏవి కూడా మీరు చాట్ జీపీటీని అడగొద్దు. అయితే ఇప్పుడు దీనికి వచ్చింది ఒక లేటెస్ట్ అప్డేట్, అప్గ్రేడ్ అన్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఒక అప్డేట్ వచ్చింది. అదేంటంటే మీరు కనుక దీంట్లో ఇక్కడికి వెళ్ళి మీ ఇన్ఫర్మేషన్, టెంపరరీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఇక్కడ అడగొచ్చు. సో ఆ డాటా అనేది సేవ్ అవ్వదు, హిస్టరీ అవ్వదు. అప్పటికప్పుడే మీరు అడిగిన తర్వాత అది టెంపరరీ ఫైల్లో మళ్ళీ రీసైకిల్ బిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే సో డాటా అనేది సేవ్ అవ్వకుండా మీరు చాట్ జీపీటీతో మీ ప్రైవసీ ఇన్ఫర్మేషన్, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ హెల్త్ ఇన్ఫర్మేషన్, మీకు కావాల్సినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే మీరు ఇక్కడ నుంచి మాత్రమే అడగండి. సో అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. Let's dive into the video.
Chat జీపీటీకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, "What can I help with?" Create image చేసుకోవచ్చు, కోడ్ చేసుకోవచ్చు, కెమెరా ఫొటోస్, ఫైల్స్ ఉపయోగించుకొని మనము create image, thinking, deep research ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. సమ్మరైజ్ టెక్స్ట్ చేసుకోవచ్చు, కోడ్ జనరేట్ చేసుకోవచ్చు, మేక్ ఏ ప్లాన్ చేసుకోవచ్చు, అనలైజ్ ఇమేజెస్ చేసుకోవచ్చు, surprise me, help me write, మనకి ఎలాంటి ఎనాలిటిక్స్ డేటా, ఇలాంటి టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది మనము దీని నుంచి పొందొచ్చు అనమాట. ఇదంతా సేవ్ అయితే ఇక్కడ నేను పైన ఆరో మార్క్లో చూపిస్తున్నా చూడండి. మీ డేటా సేవ్ కావద్దు అనుకున్నప్పుడు, ప్రైవసీ డేటా, పర్సనల్ డేటా అయితే కనుక పైన ఆరో మార్కు చూపిస్తున్నా కూడా అక్కడ క్లిక్ చేయండి. మీరు చాలా ఇంపార్టెంట్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఉంటే పైన టాప్ రైట్లో ఉన్నది చేయండి. చూడండి ఇక్కడ temporary chat, not in history, no memory, no model training. చూడండి, temporary chats won't appear in your history, ChatGPT won't use or create memories in temporary chat. So మొత్తానికైతే సేవ్ అవ్వదన్నమాట. చూడండి, జస్ట్ నార్మల్ మెసేజ్ ఇస్తున్నా, హే చాట్ జీపీటీ నాకు ఒక 5 ఇన్స్పిరేషన్ కోట్స్ ఇవ్వమని చెప్పేసి ఇస్తున్నా. సో మీ personal data, privacy data, sensitive data ఉంటాయి, ఇక్కడ మాత్రమే అడగండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూజ్ అయిందనుకుంటే తప్పకుండా YeMee jemeeaihuby ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you so much, thank you for watching. ఇక్కడ మనం అడుగుతున్న దానికైతే వెంటనే మనకి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జనరేట్ అయిపోయింది. సో ఇది డేటా. Thank you.